Hi friends, welcome to Rama science world. మనం ఈ వీడియోలో సాధన కోసం అవసరమయ్యే వేమన పద్యాలని అవగాహన చేసుకుందాం. మొదటిగా, గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోనున్న మర్మం బెరుగలేరు, ముక్కులోన గాలి ముక్తికి మరి దారయ్యా అన్నారు. అంటే ఈ గాలిలోనే పుడతాం, గాలిలోనే పెరుగుతాం. మరి గాలిలో ఉన్న మర్మం పెరగాలి అంటే మనం స్థిరంగా కూర్చుని వేలలో వేల పెట్టుకుని కళ్ళు రెండు మూసుకొని ఈ శ్వాసపైన ధ్యాస పెట్టాలి అని మనకి అందులో విషయాన్ని పెట్టారు. అంటే ధ్యాన సాధన ఎట్లా చేయాలి అంటే ఇట్లా స్థిరాసనంలో కూర్చుని వేలలో వేల పెట్టుకుని కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఆ గాలిలోనున్న మర్మంబని ఎరగాలి అని మనకి చెప్తున్నారు. సో గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోనున్న మర్మం ఎరుగలేరు, ముక్కులోన గాలి ముక్తికి మరిదాయిరా. ముక్తి అంటే మనకి విముక్తి, అంటే సఫరింగ్, ఎంతో బాధలు పడుతుంటాం. ఈ బాధలన్నిటి నుంచి మనకి విముక్తి వస్తుంది. ఎన్నో విషయాలపైన బాధలు, ఆ బాధల నుంచి, ఆ విరక్తి నుంచి, ఆసక్తి నుంచి, అన్నింటి నుంచి అవగాహన వస్తుంది. అప్పుడు ముక్తి అనేది వస్తుంది. సో ఈ ముక్తి అనేది చాలా విషయాలపైన ఆధారపడుతుంది. సో వాటిని ఎప్పుడైతే అవగాహన వచ్చిందో ముక్తి వస్తుంది. అయితే మనం తనువుని అడవి చేసి తనలోన కూర్చుండి తపము చేయలేని తాపసులెల్ల అడవియందు చేరి అలజడి పడుదురు. తనువుని అడవిగా చేసుకోవాలి. తనువుని అడవి చేసుకుని తనువుని అడవి చేసి తనలోన కూర్చుండి తపము చేయలేని తాపసులెల్లా అడవియందు చేరి అలజడి పడుదురు. అంటే మన శరీరాన్ని ఒక అడవిగా చేసుకుని తనువుని అడవి చేసి తనలోన కూర్చుండి, అంటే మనలోనే మనం కూర్చుండి తపము చేయాలి. ఈ యొక్క తగ్గిస్తూ ఉండాలి. శ్వాసను గమనించగా గమనించగా తగ్గుతుంది, ఆ తగ్గించాలి. తనువు నడవి చేసి తనలోన కూర్చుండి తపము చేయలేని తాపసులెల్లా అడవి యందు చేరి అలజడి పడుదురు. సో అడవి దగ్గర ఎంత ప్రశాంతంగా ఉంటుంది, సుదూరాలు వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది, కానీ మనస్సు అలజడిని మాత్రం ఎవరు చేస్తారు? సో మనమే మనము సాధన చేయాలి. అంతరంగమునందు నునువుగా శోధించి తలప దలప ముక్తి తనకు కల్గు, బహిరంగమునందు భాషింప తెలియునా. సో మనకి అంతరంగమునందు ఈ ధ్యాన సాధన ద్వారా అంతరంగమునందు నునువుగా శోధించాలి. తలప దలప ముక్తి తనకు కల్గు, బహిరంగమునందు భాషింప తెలియునా. బహిరంగంగా మనం ఎన్ని వ్యాఖ్యానాలు చేసినా, ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా అవన్నిటినీ సో బాహ్యమునందు కలుగుతుందా? అంతరంగమునందు ననువుగా శోధించి తలప దలప ముక్తి తనకు కల్గు బహిరంగమునందు భాషింప తెలియన. ఆ సత్యాన్ని మనం అంతరంగంలోనే శోషి శోధించాలి. బాహ్యంలో మనం ఎన్ని ఉపదేశాలు విన్నా కలగదు అని చెప్తున్నారు. సహకారం అందిస్తుంది, బాహ్య ఉపదేశం వల్ల సహకారం లభిస్తుంది. ఆత్మలోనున్న శివుని ననువుగా శోధించి నిశ్చలముగా భక్తి నిలిపినేమి నిలిపినేమి ఆత్మలోనున్న శివునిని ఆత్మలోనున్న శివునిని ననువుగా శోధించి భక్తి నిలిపినేమి సర్వముక్తుడవును సర్వంబుతానవును విశ్వదాభిరామ వినురవేమ. మన ఆత్మలోనే శివుడు ఉంటాడు. ఆత్మలోనున్న శివుని ననువుగా శోధించి భక్తి నిలిపినేమి సర్వముక్తుడవును సర్వంబుతానవును అని మనకి సర్వముక్తుడవును సర్వంబుతానవును విశ్వదాభిరామ వినురవేమ. సో మనలోనే ఒక ఈశ్వరుడు ఉన్నాడు, సర్వేశ్వరుడు ఉన్నాడు. వాటిని మనం భక్తిని నిలపాలి అని చెప్తున్నారు. సో హృదయమునందునున్న ఈసుని తెలియక, హృదయమునందున్న ఈసుని తెలియక మృక్కు జీవులారా, శిలలు నేమియుండు జీవులందేగాక విశ్వధాభిరామ వినురవేమ. హృదయమునందునున్న ఈసుని తెలియక, హృదయమునందునున్న ఈసుని తెలియక, మీలోనే ఉన్న ఈశ్వరుని తెలుసుకోలేక శిలలుకెల్లా ముక్కు జీవులారా, శివుల్లో శివుల్లో ఆ శిలల్లో ఆ విగ్రహాల్లో దేవుడున్నాడని మొక్కు జీవులారా, శిలలు శిలలో ఏమునుండు ఏమియుండు జీవులందేగాక ఆ జీవల్లోని అన్ని జీవరాశుల్లో ఉన్నదే దైవము అని మనకి క్లిస్టర్ క్లియర్గా చెప్పున్నారు విశ్వధాభిరామ వినురవేమ అని. సో మనకి ఆ యొక్క దైవత్వం గురించి చాలా క్లియర్గా చెప్పారనమాట. హృదయమునందునున్న ఈసుని తెలియక శిలలుకెల్లా మృక్కు జీవులారా, శిలలు శిలలు నేమియుండు జీవులందేగాక విశ్వధాభిరామ వినురవేమ. తరువాత పద్యాన్ని మనం తెలుసుకుందాం. దేవ పూజలందు దేవాలయమునందు దేవుడుండట జెప్పి తెరువు జూపి తెలియ విశ్వమెల్ల దేవాది దేవుడే విశ్వధాభిరామ వినురవేమ. చక్కటి పద్యం. దేవ పూజలందు దేవాలయములందు దేవుడుండట చెప్పి తెరువు జూపి చెప్తూ ఉంటారు, దేవుడు దేవాలయంలో ఉన్నాడు, దేవ పూజల్లోనుంటాడు అని వాటి గురించి తెలియజేస్తారనమాట. దేవుడుండడు చెప్పి, దేవుడు ఉంటాడని చెప్తారు, తెరువు చెప్తారు, తెరువు చూపి. సో తెలియ విశ్వమెల్ల దేవాది దేవుడే, ఈ విశ్వమంతా ఉన్నది దైవమే, ఈ విశ్వమంతా ఉన్నది ఆ భగవంతుడే అని చెప్తున్నారు. సో మనకి ఎన్ని తీర్థయాత్రలందులు ఎన్నాళ్ళ తిరిగినా భద్రమైన ముక్తి పదవి గనుడు. సో మన మనసు నిల్పుడతడు మహనీయ మూర్తిరా విశ్వధాభిరామ వినురవేమ. అంటే మనకి ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా ఎన్నాళ్ళు తిరిగినా బద్ధమైనటువంటి ముక్తి పదవి గనుడు, మనసు నిల్పుడతడు మహనీయ మూర్తిరా విశ్వధాభిరామ వినురవేమ. సో మనం ఈ విధంగా దైవత్వం గురించి మరొక కొన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఇక్కడ విశ్వమందు బ్రహ్మ విస్తరించుట కాక, విశ్వమందు బ్రహ్మ విస్తరించుట కాక వేరే బ్రహ్మమనుచు వెతకునేలా, తగిలి ఉండే కాద తనలోన బ్రహ్మంబు విశ్వధాభిరామ వినురవేమ. విశ్వమందు బ్రహ్మ విస్తరించుట కాక వేరే బ్రహ్మమనుచు వెతకనేలా, తగిలి ఉండే గాద తనలోన బ్రహ్మము విశ్వధాభిరామ వినురవేమ. ఉన్నదంతా దైవ పదార్థమే, విశ్వమంతా దైవ పదార్థమే. తగిలి ఉండే గాద తనలోన బ్రహ్మంబు విశ్వమందు బ్రహ్మ విస్తరించుట కాక వేరే బ్రహ్మమనుచు వెతకనేలా. ఎక్కడో దేవుడు ఉంటాడని ఎందుకు వెతుకుతున్నారు? తగిలి ఉండే గాద తనలోన బ్రహ్మము, ఆ మీలోనే తగిలి ఉన్నది, మనలోనే తగిలి ఉన్న బ్రహ్మ పదార్థమే దైవత్వం అని చెప్తున్నారు. దేవుడనగా వేరు పరదేశములు లేదు. ఎక్కడో దేవుడు అనేవాడు లేడు. దేవుడనగా వేరు పరదేశములు లేదు. దేవుడనగా తన్ను తానెరిగిన దానిపో బ్రహ్మం. దేవుడనగా వేరు పరదేశములు లేదు. దేవుడనగా బట్ట బయలు తన్ను తానెరిగిన దానిపో బ్రహ్మంబు విశ్వధాభిరామ వినురవేమ. సో దేవుడనగా వేరు పరదేశములో ఎక్కడో దేవుడు ఉండడు. తన్ను దేవుడనగా బట్టబయలు అంటే చాలా క్లిస్టర్ క్లియర్గా ఉన్నదన్నమాట. తన్ను తానెరిగిన దానిపో, మనల్ని మనం ఎరగడమే దైవత్వం అని క్లియర్గా చెప్తున్నారు. So my dear friends, so ఎరుక నెరుగ నెవనికి ఎరుక, ఈ ఎరుకని ఎవను ఎరుక నెరుగ నెవనికి ఎరుక, ఎరుక కన్నా సుఖము ఏమున్నది ఈ లోకంబున, ఎరుకకి ఎరుకయే తత్వంబు విశ్వధాభిరామ వినురవేమ. ఈ దైవత్వాన్ని ఎవని ఎరుకుతారు అని ఎవరు గుర్తుపెట్టుకుంటారు? ఎరుక నెరుగ నెవనికి ఎరుక, ఎరుక కన్నా సుఖమేమున్నది ఈ లోకంబున. నీవే స్వయంగా దైవం అని తెలుసుకున్న ఎరుకని కలిగి ఉండడమే, అంతకన్నా సుఖమేమున్నది? ఎరుక నెరుగ నెవనికి ఎరుక, ఎరుక కన్నా సుఖమేమున్నది ఈ లోకంబున, ఎరుకకి ఎరికయే తత్వంబు విశ్వధాభిరామ వినురవేమ. So my dear friends, so చక్కటి పద్యాలు మనం వేమన పద్యాలు తెలుసుకుంటున్నాం. సో మనం ఈ యొక్క సాధన ప్రకరణకు వచ్చాం. సో మనం ఈ సాధనని మనం పట్టు పట్టగరాదు, పట్టు విడువగరాదు, పట్టు పట్టినేమి బిగియ పట్టవలి, పట్టు విడిచుట కంటే పడి చచ్చుట మేలయ్య. ఈ ధ్యాన సాధన మరి మరి ఏ సాధన అయినా సరే, సంగీతాన్ని కానీ, మరి స్వాధ్యాయాన్ని కానీ, చక్కటి సత్య సాధనని కానీ, మరి సరి అయిన మాటలాడే సాధన కానీ, ఇట్లా ఏ సాధన అయినా సరే స్వాధ్యాన సాధన పట్టు పట్టగరాదు, పట్టు విడువగరాదు, పట్టు పట్టినేమి బిగియ పట్టవలి, పట్టు విడిచుట కంటే పడి చచ్చుట మేలయ విశ్వధాభిరామ వినురవేమ.
మరి చక్కగా మనం ఏదైనా డిటర్మినేషన్ కలిగి ఉండాలని మనకు చెప్తున్నారు. మరి సాధనకు సంబంధించి ఎట్లా జరుగుతుంది? అనగ ననగ రాగమతిశయిల్లిచుండు, తినగ తినగ వేమ తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోనా. సో అనగా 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 రాగం అతిశయిల్లుచుంటుంది, అద్భుతంగా వస్తుంది అనమాట. తినగా తినగ తినగ వేపాకు తీయగా ఉంటుందంట. అలాగనే సాధన చేయగా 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 అది సమకూరుతూ ఉంటుంది, నెరవేరుతుంది అని మనకి చక్కగా ఈ పద్యం ద్వారా చెప్తున్నారు. సో మనకి ఈ సాధనకు సంబంధించి ఇంకొక అద్భుతమైన పద్యం, రాయి రాయి రాయగా రాయగా నున్ననైనట్లన్నీ పనులు చెయ్యగా చెయ్యగా పరిపాటు అగునయ విశ్వధాభిరామ వినురవేమ, విశ్వధాభిరామ వినురవేమ. సో మనకి చక్కగా కొన్ని అద్భుతమైన పద్యాలు మరికొన్ని చెప్పుకుందాం. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, జోడ జోడ రుచులు జాడవేరయ్య, పురుషులందు పుణ్య పురుషులు పురివేరయ్య విశ్వధాభిరామ వినురవేమ. ఉప్పు కప్పురంబు ఒక్క నొక్క పోలిక నుండి ఒకే విధంగా కనిపిస్తాయి. ఉప్పు కప్పురంబు చూడ జోడ రుచులు జాడవేరు అంటే రుచి చూడగా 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 మనకు అర్థమవుతుంది అనమాట. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, అందరూ పురుషులే, అందరూ కూడా సాధకులే, కానీ పుణ్య పురుషులు వేరుగా ఉంటారు. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వధాభిరామ వినురవేమ. సో చక్కటి సాధన విషయాన్ని మనకు అర్థం చేస్తుంది. మనం ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాలు వేరుగా ఉంటారని అర్థమవుతుంది. సో ఇక్కడ మనకి వాక్కుకు సంబంధించి వాక్కు వలన కలుగు పరమ మోక్షంబు, వాక్కు వలనే మనకి పరమ మోక్షంబు కలుగుతుంది. వాక్కు వలన కలుగు వసుధ ఘనత. సో మన మాట వలనే మన మాట వలనే వసుధ ఘనత, అద్భుతమైనటువంటి ఘనత వస్తుంది. వాక్కు వలన కలుగు నిక్కుడు ఐశ్వర్యంబులు, వాక్కు వలనే మనకి ఐశ్వర్యములన్నీ కలుగుతుంటాయి. విశ్వధాభిరామ వినురవేమ, ఈ మాట వలన మాత్రమే కలుగును. సో మాటకేమి ఫలము మనసు నిల్పి ఫలము, మనసు నిల్పుడతడు మహనీయమూర్తిరా విశ్వధాభిరామ వినురవేమ. మరి ఈ వాక్కుని సరిగ్గా మాట్లాడడం యొక్క శక్తి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనసు నిలపడం అంటే పదేసార్లు మాట్లాడడం మాట్లాడడం వల్ల ఏంటి ఉపయోగం? మాటకేమి ఫలము మనసు నిలుపు ఫలము, మనసు నిలుపుడు అతడు మహనీయమూర్తిరా విశ్వధాభిరామ వినురవేమ. చక్కగా మనకి ఎన్నో మంచి పద్యాలు మనకున్నాయి. సో మరికొన్ని విషయాల్ని మనం తెలుసుకుందాం. సో తనువునెవరి సొమ్ము తనదని పోషించ, తనదని పోషింప ధనము ఎవరి సొమ్ము దాచుకొనగ ప్రాణమెవరి సొమ్ము పాయకుండ నిల్వ విశ్వధాభిరామ వినురవేమ.
అతులు సుతులు మాయ, సంసారము మాయ, ధనము ఘనము మాయ, తనువు మాయ, మాయ గెల్చువాడు మర్మగ్ని యోగిరా విశ్వధాభిరామ వినురవేమ. మాయ అంటే మారుతూ ఉంటుంది, ప్రపంచమంతా మారిపోతూ ఉంటుంది. దీన్ని మనం శాశ్వతంగా ఉంటుందని భావించలేం. ఎన్ని ఆస్తులు సంపాదించినా అది మారుతూ ఉంటుంది, ఎన్ని పేర్లు సంపాదించినా అది మారుతూ ఉంటుంది, ఎంత కూడబెట్టిన భౌతిక ప్రపంచం అది మారుతూ ఉంటుంది. ఈ మారిపోయే జగత్తంతా నిరంతరము అది చలిస్తూ ఉంటుంది అనమాట. వాటిలో ఆ తాత్కాలిక ఆనందాలు ఉంటాయి, అవి సంపాదించుకోవాలి, అనుభవించాలి, ముందుకు వెళ్ళిపోవాలి అంతే. సో మనసులోన ముక్తి మరి ఒక చోటను వెతుకుబోవాడు వెర్రివాడు, గొర్రె జంకబెట్టి గొల్ల వెతుకురేతిన విశ్వధాభిరామ వినురవేమ. సో మరి ముక్తి అనేది ఎక్కడ ఉంటుందంటే మనసులోన ముక్తి మరి ఒక చోటన వెతుకువాడు వెర్రివాడు, గొర్రె జంకబెట్టి గొల్ల వెతికి రీటినట్టు వి విశ్వధాభిరామ వినురవేమ. మనలోనే ముక్తి ఉంటుంది, మనసులోనే ముక్తి ఉంటుంది, ఎక్కడెక్కడో ముక్తి ఉండదు. ఆ గొర్రె ఆ గొర్రెల వాడు ఆ గొర్రెని చంకబెట్టి వెతుకుతూ ఉంటాడు అనమాట. కానీ మన ఆ గొర్రె ఆయన చంకలే ఉంటుంది. అట్లానే మనసులోనే ముక్తి ఉంటుంది. సో ఇట్లా ఎన్నో ఆత్మ సత్యాలను మనకి వేమన గారు ఉన్నారు. ఇంకా ఎన్నో మంచి విషయాలు మనం తెలుసుకుందాం. మట్టి కుండ వంటి మాయా శరీరంబు సచ్చుడెన్నడైన గాని చావదాత్మ, ఘటములు ఎన్ని అయిన గాని గగనమొక్కటే కదా విశ్వధాభిరామ వినురవేమ. ఘటములు ఎన్ని అయిన గగనమొక్కటే కదా విశ్వధాభిరామ వినురవేమ. చక్కటి ఆత్మ పద్యాలను మనం నేర్చుకున్నాం. మరల మరలా ఈ యొక్క వీడియోని వినండి, ఆ సత్యాలని ఆకలింపు చేసుకోండి, ఆత్మ జ్ఞానాన్ని ఆనందాన్ని జుర్రుకోండి. చక్కగా మా వాక్కు వలన కలుగు పరమ మోక్షంబు, వాక్కు వలన కలుగు వసుధ ఘనత, వాక్కు వలన కలుగు నెక్కుడు ఐశ్వర్యంబులు విశ్వధాభిరామ వినురవేమ. మన మాట వలనే పరమ మోక్షంబు, మన మాట వలనే వసుధ ఘనత, మాట వలనే నిక్కుడు ఐశ్వర్యంబులు కలుగుతాయి విశ్వధాభిరామ వినురవేమ. చక్కగా అద్భుతమైనటువంటి పద్యాలు సాధన కోసం ఉపయోగపడేవి. మరల వినండి, అద్భుతమైన జ్ఞానాన్ని పొందండి. Thank you.